పేకాట స్థావరంపై డ్రోన్తో దాడి. ఈ రోజు సాయంత్రం బనగానపల్లె మండలం హుసేనాపురం దగ్గర ఉన్న కొండ గనుల మధ్యలో ఎనకండ్లకు చెందిన తిరుపం రెడ్డి మరియు మల్లీశ్వరి రెడ్డి ఇద్దరూ కలిసి నంద్యాల నుండి, ఉయ్యాలవాడ నుండి మరియు కడప జిల్లా పెద్దముడియం నుండి సుమారు పది మందిని రప్పించి పేకాట నిర్వహించారు. వారిలో నంద్యాలకు చెందిన లింగమయ్య, శంకర్ రెడ్డి, రామకృష్ణ, శేఖర్ రెడ్డిలు మరియు ఉయ్యాలవాడ మండలం వారు శ్రీనివాసరెడ్డి, వెంకటేశ్వర్లు పట్టుబడ్డారు. పేకాట నిర్వహించిన యనకండ్ల గ్రామస్తులు తిరుపం రెడ్డి మరియు మల్లీశ్వరి రెడ్డిలు తప్పించుకొని పారిపోయారు. పేకాట ఆడుతూ దొరికిన వారిపై ఆరు మంది దగ్గర నుండి నలభై మూడు వేల ఐదు వందలను సీజ్ చేసి వారిపై మరియు పారిపోయిన తిరుపం రెడ్డి మరియు మల్లీశ్వరి రెడ్డిలపై కేసు నమోదు చేయడమైనది. పేకాటను పట్టుకోవడంలో డ్రోన్ ఉపయోగించి పేకాట స్థావరం నుండి పారిపోతున్న ముద్దాయిలను వెంబడించి పట్టుకోవడం జరిగింది. ఇట్టి చర్యలో నంద్యాల ఎస్పీ మరియు డీఎస్పీ డ్రోన్ ఆలోచన మేరకు డ్రోన్ ఉపయోగించి కొండలలో పారిపోతున్న వారిని పట్టుకోవడం జరిగింది. ఈ పేకాట ఆడేవారిని పట్టుకోవడంలో కీలక పాత్ర వహించిన డ్రోన్ ఆపరేటర్ను మరియు బనగానపల్లె ఎస్ఐ దుగ్గిరెడ్డి మరియు సిబ్బందిని నంద్యాల ఎస్పీ అభినందించారు.